నమస్తే అన్న, అందరికీ నమస్కారం. గత 3 సంవత్సరాలలో ఎన్నడూ లేని విధంగా మనం చూసుకుంటే రూపాయి విలువ పతనమైందని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అధికారికంగా కువైట్ దినారు రేటు భారీగా పెరిగినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే కువైట్లో నిన్న సాయంత్రం మనం చూసుకుంటే 286 రూపాయల 90 పైసల వరకు ఈ యొక్క దినార్ రేటు గరిష్టంగా వెళ్ళడం జరిగింది. అంటే దాదాపు 10 పైసలు తక్కువ 287 రూపాయల వరకు చేరుకుందని చెప్పేసి, అలాగే మరికొన్ని సందర్భాలలో 286 రూపాయల 50 పైసల మధ్య అయితే స్థిరపడినట్లయితే మార్కెట్ వర్గాలు తెలుపుతూ ఉన్నాయి. అలాగే కువైట్లో dinar rate all time record create చేసిందని చెప్పేసి, అలాగే డాలర్తో రూపాయి మారకం విలువ 87 రూపాయల 63 పైసలకు చేరుకుంది. దీనికి ప్రధాన కారణం మనం చూసుకుంటే కానీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశానికి సంబంధించిన వస్తువులపైన 25% పన్ను విధించిన తరుణంలో రూపాయి విలువ క్షీణించి, అలాగే డాలర్ మరియు దినారు రేటు భారీగా పెరిగినట్లయితే మార్కెట్ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇండియాకు డబ్బు పంపించుకోవాలంటే కానీ దినార్ రేటు బాగా ఉంది, ఇండియాకైతే డబ్బు పంపించుకోవచ్చు. అలాగే మళ్ళీ తిరిగి రూపాయి పుంజుకోవాలని చెప్పి మనం అందరం ఆశిద్దామన్నా. ఎందుకంటే రూపాయి విలువ క్షీణిస్తే కానీ భారతదేశ ఆర్థిక వ్యవస్థ దెబ్బతినే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో అయినా సరే కానీ, రాబోయే కాలంలో, రాబోయే సంవత్సరాల్లో అయినా సరే కానీ దినారు మరియు డాలర్ను డామినేట్ చేసే విధంగా రాబోయే తరాల్లో అయినా సరే కానీ ఇది జరగాలని మనం అందరం ఆశిద్దాం. ఎందుకంటే కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం చూసుకుంటే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం అవతరించినా కానీ రూపాయి విలువ క్షీణించడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.